Hello friends, welcome to our channel. చాలా రోజులైంది కదా hair cut వీడియో మీతో షేర్ చేసుకొని, మరి ఇదిగో ఇన్ని రోజుల తర్వాత కుదిరిందండి. వీడియోస్ చాలా ఉన్నాయి, ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి టైం సరిపోవట్లేదండి. ఆ శారీ ప్రీప్లేటింగ్ వీడియోసే బోల్డ్ అన్నీ ఉన్నాయి, అందుకని ఒకటి తర్వాత ఒకటి ఆ వీడియో అప్లోడ్ చేస్తున్నానా. మరి ఆ వీడియోస్ని ఎంత మంచిగా ఎంకరేజ్ చేస్తున్నారో అదే పద్ధతిలో నా ఈ హెయిర్ కట్స్ వీడియోస్ కూడా ఎంకరేజ్ చేయొచ్చు కదా. ఈ హెయిర్ కట్ ఎలా చేస్తున్నానో ఏంటో చూస్తున్నారు కదా, జుట్టు ఎలా ఉందో చూసారు కదా, ఏం కట్ చేస్తున్నానో తెలుసుకోవాలనుకుంటున్నారా? చేస్తున్నానండి, చేస్తున్నాను. వాటర్ స్ప్రే చేయాలా, చిక్కు లేకుండా చక్కగా దుయ్య దువ్వాలా, ఇవన్నీ చేయాలంటే నేను ముందేం చేయాలి? ఇదిగో ఇట్లా రబ్బర్ బ్యాండ్ తీసేసి ఆ తర్వాత వాటర్ స్ప్రే చేసి చిక్కు లేకుండా చక్కగా దువ్వటం. ఆ దువ్వటం కూడా ఒకటికి నాలుగు సార్లు మీకు ఎన్నోసార్లు చెప్పాను. కింద నుంచి పైకి దువ్వేసేయండి, పైనుంచి కిందకి కాదండి, గుర్తుపెట్టుకోండి. కింద నుంచి పైకి దువ్వటం వల్ల జుట్టు తక్కువ ఊడుతుంది, అలానే చిక్కు చాలా ఈజీగా వస్తుంది. నేనేం చేశాను, చక్కగా ఫోన్ పక్కన పెట్టేసేసి ఈ జుట్టుని నాలుగు భాగాలు చేసి ఆ తర్వాత చక్కగా దువ్విన తర్వాత చూడండి, కింద నుంచి పైకి దువ్వుతూ దువ్వటం అయిపోయిన తర్వాత ఇప్పుడు పైనుంచి కిందకి హెయిర్ కట్ ఎలా చేయాలి ఏంటి అన్నది తెలుసు కాబట్టి ఆ కటింగ్కి తగ్గట్టే జుట్టు మొత్తం తడిచేటట్టుగా నీట్గా తడిపేసేసుకొని, ఈ పాప జుట్టు కొంచెం ఒత్తుగా ఉందండి, అందుకని కర్లింగ్గా కూడా ఉన్నది కాబట్టి ఆ జుట్టు మంచిగా తడిచేటట్టు తడిపి పైనుంచి కింద దాకా చక్ చక్కగా చిక్కు లేకుండా దువ్విన తర్వాత ఇప్పుడు కటింగ్ చేస్తున్నాను. ఎంత ఎక్కువ కట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? కాదు కాదండోయ్, చాలా కొంచెం జుట్టు. ఈ జుట్టుకి ఇంతకు మించి ఎక్కువ కట్ చేస్తే ఆ జుట్టు అందంగా అనిపించదు. అందుకని నేను చాలా కొంచెం డీప్ you cut కాకుండా లైట్ you cut చేస్తున్నానండి. మిడిల్లో అయితే చూసారు కదా, కొంచెం ఎగుడు దిగుడు ఉంది. ఆ ఎగుడు దిగుడిని సరిచేసి, ఇంతకీ ఎక్కడి నుంచి ఈ పాప నా దగ్గరికి వచ్చిందన్నది చెప్పలేదు కదా, తిరుపతి వెళ్ళారండి. వాళ్ళ ఊరి నుంచి తిరుపతి వెళ్ళి తిరుపతి నుంచి మా ఇంటికి వచ్చేసారు. మరి ఇక్కడ ఒక రెండు రోజులు ఉంటున్న టైంలో ఇదిగో ఇలా ఆ హెయిర్ కట్ చూడంగానే అర్థమైంది, తిరుపతి నుంచి మూడు కత్తెరలు ఇచ్చి వస్తారు కదా, అందుకని ఈ జుట్టుని ఎలా సరి చేశానో చూశారు కదా, ఆ you cut గమనించారు కదా, ఇందాకటి జుట్టుకి ఈ జుట్టుకి తేడా ఉంది కదా. మరి తిరుపతి వెళ్ళినప్పుడు మూడు కత్తెరలు అక్కడక్కడ ఇస్తారు, చివర్లో ఒక కటింగ్ ఇస్తారు. అందువల్ల ఆ తేడా లేకుండా మంచిగా నేనైతే ఇలా కట్ చేశానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. మీకు ఇంకొకటి రహస్యం అండి, ఇక్కడ ఒకసారి చూడండి, నేను చేసిన ఈ హెయిర్ కట్టు ఈ పాపకి ఈ పాపకి ఎంత మంచిగా సెట్ అయింది అన్నది చూడండి. రబ్బర్ బ్యాండ్ వేసేసింది కదా, ఇంకా అంతటితో ఆగొచ్చు కదా. చూడండి, చూడంగానే భలే ఉంది కదా. అయినా సరే మళ్ళీ ఇంకొకసారి తీయించేసి మళ్ళీ ఇంకోసారి రబ్బర్ బ్యాండ్ వేసింది. అంటే ఈ జుట్టుకి ఈ హెయిర్ కట్కి ఎలా వేసినా అందంగానే ఉంటుందని చెప్పటం కోసం ఒకటికి రెండు సార్లు ఈ రబ్బర్ బ్యాండ్ వేయించడం అయితే చేశానండి. అలానే జుట్టు లీవ్ చేసుకున్నా బాగానే ఉంటుంది. ఇంకొక నాలుగు రోజులు ఆగితే అమెరికా వెళ్ళిపోతుందండి. మరి దానికి తగ్గట్టు, ఆ ఊరికి తగ్గట్టు, ఈ ఈ పాప హెయిర్ హెయిర్కి తగ్గట్టు నేను చేసిన ఈ హెయిర్ కట్ మీకు నచ్చింది కదా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోవద్దండి. మళ్ళీ కొత్త వీడియో.